Hey guys, my name is Akhil and welcome to our channel BTechCareerGuide. ఈరోజు ఈ వీడియోలో మన Python ఇన్ తెలుగు సిరీస్లో నెంబర్స్లో సెకండ్ ప్రోగ్రామ్ చూద్దాం. So Python in Telugu series in case మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ఈ ప్లేలిస్ట్ స్టార్ట్ చేసాం రీసెంట్గానే. మీకు అన్ని వీడియోస్ స్టార్టింగ్ నుంచి ఫ్రమ్ బేసిక్స్ నుంచి 7 దాకా బేసిక్స్, తర్వాత నుంచి నెంబర్స్లోకి డైవ్ అయ్యాం పార్ట్ 2. సో పార్ట్ 2లో ఈరోజు సెకండ్ ప్రోగ్రామ్ అనమాట. So every day around 7 to 8 or 7 to 9 పీరియడ్లో ఎవ్రీ డే మార్నింగ్ ఒక వీడియో రిలీజ్ అవుతుంది, ఓన్లీ ఆన్ ప్రోగ్రామింగ్. మీరు ఆ ప్రోగ్రామ్ చూసి రోజుకు ఒక ప్రోగ్రామ్ చాలు, ఒక ప్రోగ్రామ్ నేర్చుకుంటే సరిపోద్ది. ఇన్ కేస్ మీకు కెపాసిటీ ఉంటే 3 ప్రోగ్రామ్స్ నేర్చుకోండి, మన ఛానల్లోనే కాదు వేరే ఛానల్స్లో కూడా చూడండి, ఓకేనా? ఓకే, అండ్ now నిన్నైతే సమ్ ఆఫ్ ఎన్ నెంబర్స్ చూసాం, ఈరోజు Sum of Digits in number చూద్దాం. Okay, so let's go to our online compiler. Pin చేసి పెట్టుకుందాం. సో మ్యాక్సిమం ఒక 10 to 15 videos only on numbers ఉంటుంది. సో మ్యాథ్స్ అయితే పక్కా రావాలి, ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈరోజు మన program sum of digits in number. Okay, ఈ ప్రోగ్రామ్ ఈరోజు సాల్వ్ చేద్దాం, ఓకేనా? Sum of digits in number అంటే మన బోర్డు ఓపెన్ చేద్దాం. ఎక్స్ఎం ఇప్పుడు for example there is a number called 1, 1 2 3 4 5, ఇది ఒక నెంబర్ ఉంది, ఓకేనా? అండ్ then ఇప్పుడు Sum of Digits అంటే 1 + 2 + 3 + 4 + 5 equal to ఎంత అయితే అది మనం ఫైండ్ చేయాలన్నమాట. It's 15. So for example 108 అనే నెంబర్ మనం యూజర్ నుంచి ఇచ్చారనుకో, సో అవుట్పుట్ ఎంత అది 1 + 0 + 9 equal to 10. ఇది మనం ప్రింట్ చేయాలి, ఓకేనా? సో అవుట్పుట్ 15 అనేది మనం ప్రింట్ చేయాలి, 15 10 ఇవనేది మనం ప్రింట్ చేయాలి. ఓకే, ఎలా ప్రింట్ చేయాలి? ఇప్పుడు మనం లాజిక్ బిల్డ్ చేసుకోవాలి, ఓకేనా? How to build a logic. ఇప్పుడు బేసికలీ మనం ఇలా చూస్తే డేటా నెంబర్ని స్ప్లిట్ చేయటం చూస్తే మనకి అంత కాన్ఫిడెన్స్ రాదు, ఓకే ఎలా స్ప్లిట్ చేయాలి అన్న చిన్న డౌట్ వస్తుంది. బట్ మన నెంబర్స్లో ఒక చిన్న మ్యాజిక్ ఉంది, ఓకేనా? So there is a number called 10. Okay, ఇప్పుడు ఈ 10ని మనం తీసుకుందాం. తీసుకున్న తర్వాత మనకు వచ్చిన నెంబర్ ఏంటిది? ఫర్ ఎగ్జాంపుల్ ఈ నెంబర్ చూద్దాం, 1 2 3 4 5. సో 10 ఒక డివైజర్స్ అన్ని మల్టిపుల్స్ ఆఫ్ 10 ఉంటుంది, ఓకేనా? సో మల్టిపుల్స్ ఆఫ్ 10 ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ నెంబర్ని నేను 10తో డివైడ్ చేస్తాను. ఓకే, ఇప్పుడు నేను 10తో డివైడ్ చేస్తే పైన పెడదాం, 10 ఎన్ని టైమ్స్ పోతుంది? 10 1s are 5, 10 1s are వేసుకో, 1 2 3 4 టైమ్స్ పోతుంది. ఓకే, నేను డైరెక్ట్ రాసే వాల్యూ, ఓకే don't worry. ఇక్కడ వేసుకుంటే 1, okay let me write like this, జుబక్ 12340. ఓకేనా? సో 10 into 1234 వచ్చి మనకి ఈ వాల్యూ వస్తుంది అనమాట. ఓకే, అంతే కదా. So 10 into 1234 into 10 is equal to 12340. ఇప్పుడు మనకి ఇక్కడ రిమైండర్ ఏమొస్తుంది? Remainder is 5. Okay, ఇది ఇలా సైడ్ పెట్టేసుకోండి. ఓకే, అయిపోయింది. నెక్స్ట్ మనకు వచ్చిన కోషంట్ ఏదైతే ఉందో ఇప్పుడు let's take this quotient. Quotient is nothing but the part of ఇదే కదా. ఓకే, సో నా ఈ క్వశ్చన్ తీసుకొని మళ్ళీ 10తో డివైడ్ చేద్దాం. Okay, so let me copy. Okay, copy అవుదా? ఏదో వెళ్ళిపోతుంది కర్సర్ అన్ని దగ్గర కంబైన్ అయిపోయింది. ఓకే, ఇక్కడికి వచ్చేద్దాం. ఓకే, సో నా ఇక్కడ కూడా బ్రాకెట్ పెట్టేద్దాం. సో అండ్ then ఇప్పుడు మనం క్వశ్చన్ తీసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్ రిమూవ్ చేద్దాం. ఇప్పుడు మనం తీసుకోవాల్సింది కోషంట్. కోషంట్లో ఎంత ఉంది? 1 2 3 4 ఉంది. ఇప్పుడు 1 2 3 4 10 టేబుల్లోంచి డివైడ్ చేయాలి. అప్పుడు ఎంత వస్తుంది మనకి? 30. సో 1 2 3 0 వేసుకుంటే అప్పుడు మనకి రిజల్ట్ వస్తుంది. Okay, so into 1 2 3. So numbers 1 2 3 1 2 3 అని కన్ఫ్యూజ్ అవ్వకండి. So 10 into 1 2 3 is equal to 1230, 1230. Okay, so అది చేస్తే మనకి రిమైండర్ ఎంత వస్తుంది? Remainder you will be getting 4. Okay, same likewise let us do for the next quotient value. So next quotient ఇదే కదా. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ పెట్టేసుకుందాం. ఇప్పుడు అక్కడ నుంచి 1, ఇక్కడ కోషంట్ ఎంత? 1 2 3 కదా. సో 1 2 3ని మళ్ళీ ఇక్కడ తెచ్చేసుకుందాం. ఓకే, 1 2 3 తెచ్చుకున్నప్పుడు మనకి let remove this, remove this, remove this. So 10 టేబుల్లో 1 2 3 ఎన్ని టైమ్స్ పోతుంది? 10 into 12 is equal to 120. Okay, fine కదా, అంతే కదా. So 10 12s are 120. So 120. So మనకి ఇప్పుడు రిమైండర్ ఎంత వచ్చింది? Remainder is 3. Fine, good. Okay, so now let's take all of this again. Now you see, let's remove this quotient 120. మనకి ఇక్కడ కోషంట్ ఇప్పుడు ఎంత వచ్చింది? 12 వచ్చింది. Let's take this 12 out. Okay, and then 12 ఇక్కడ తీసుకున్నప్పుడు సో 10 టేబుల్ 12 ఎన్ని టైమ్స్ పోతుంది? 1 టైం పోతుంది. 10 ones are 10 ones are 10. Okay, so 10 వేసుకున్నాం. సో మనకి రిమైండర్ ఎంత వస్తుంది? 2 వస్తుంది. Okay, and then still we still have the result 1. Okay, so మన దగ్గర ఇంకా 1 అని ఒక వాల్యూ ఉంది. Okay, let's take this again. Okay, bracket miss అయిపోయింది. ఓకే, బ్రాకెట్ మనం పెట్టేద్దాం. జూయింగ్ జూయింగ్ Okay, let me remove all this. So దీన్ని నార్మల్గా రాసేసుకుందాం. సో 1/10 అంటే ఏంది? 1 by 1 divided by 10 is equal to 1 కదా. సో మీరు ఇక్కడ చూసుకుంటే మనకి ఏ రిమైండర్స్ వచ్చినాయి చూసుకుందాం. సారీ గైస్, ఇక్కడ it should be 2 గ్రామర్లో ఇస్తా. ఇక మనకు చూసుకుంటే వాల్యూస్ ఏమొచ్చినాయి? 5 4 3 2 1. ఓకే, ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? ఇవన్నీ it's a part of this particular number that the user has given. Okay, so user A number ఇచ్చారో ఆ నెంబర్ ఉందన్నమాట. నాకు తెలిసి మీరు కన్ఫ్యూజ్ అయ్యి ఉంటారు. Let's take one more number, 108. Okay, 108 తీసుకుందాం. 108. ఇప్పుడు 108ని 10తో డివైడ్ చేద్దాం. ఓకే, సో 10తో డివైడ్ చేసినప్పుడు సో 10 టేబుల్ ఎన్ని టైమ్స్ పోతుంది? 10 10s are 100. Okay, 10 వేసుకుందాం. 10 10s are 100 కాబట్టి మైనస్ ఆఫ్ 100 వేసుకుంటే మనకి ఏమొస్తుంది? 8 అనేది రిమైండర్ వస్తుంది. ఓకే ఫైన్, 8 వచ్చిందా? 8 అనేది రిమైండర్ వచ్చింది. Now again let's take this all. మనకి ఇంకా కోషంట్ వాల్యూ ఉంది. కోషంట్ వాల్యూ 0 వచ్చేదాకా చేసుకోవాలన్నమాట, గ్రేటర్ దెన్ 0 వచ్చేదాకా. Okay, so now let us take this quotient again. 10 తీసుకుందాం, 0 తీసేద్దాం. 10లో 10 ఎన్నిసార్లు వెళ్తుంది? 10 1s are 10. So 10 1s are చేస్తే రిమైండర్ 0. ఫైన్, అయిపోయిందా? Now we still have a quotient 1. So quotient still 1 ఉంది కాబట్టి again we need to take this operation. Now let's take this all again, which means like normal రాస్తా. 1 divided by 10 ఎంత? Still you will get 1. Okay, remainder 1 వస్తుంది. Now you see what are the values still we have? 10, 0 and then 1. Okay, so ఈ నెంబర్స్ యాడ్ చేద్దాం. 0 8 plus 0 plus 1 equal to ఎంత టోటల్? 9. సో సమ్ ఆఫ్ డిజిట్స్ని నేను ఇలా ఫైండ్ చేసుకోవచ్చా ఈ ప్యాటర్న్లో? ఓకే, సో 8 plus 0 plus 1 is equal to 9 అన్నట్టు. గుడ్, అంతే కదా. సో మనకి రిమైండర్ ఏదైతే వస్తుందో ఆ రిమైండర్ని తీసుకొని అన్నిటిని యాడ్ చేసుకుంటూ వచ్చేదే మన సమ్ ఆఫ్ డిజిట్స్. ఇక్కడ కూడా చూసుకుంటే 5 4 3 2 1 ఇవన్నీ వచ్చినాయి అనమాట. సో ఇవన్నీ వచ్చినప్పుడు ఇవన్నీ తీసుకొని మనం ఏం చేస్తున్నాం? యాడ్ చేస్తున్నాం. Which means 5 plus 4 plus 3 plus 2 plus 1 1 equal to ఎంత? 15. ఓకే, సో ఇదొక 10, ఇదొక 5, అంతే.
5 5 15 అంతే. ఓకే, 15 ఫైన్. సో ఇలా మనం ప్రోగ్రామ్ రాసుకోవాలి. ఇప్పుడు మనం చేసిన ప్రాసెస్లు ఏంటి? ఫస్ట్ వన్ ఆల్గోరిథం రాసుకుందాం. ఆల్గోరిథం నేను అడిగారు కొంతమంది ఆల్గోరిథం కూడా పక్కన రాయి బ్రో అని. So let's write the algorithm. Okay, first step మనం ఏం చేసామంటే we took the number. So take input from user, take input from user. Okay, so next step ఏం చేసాం? Next step we divided and we got the remainder. Get the remainder by dividing the number with 10. Okay, so ఈ రిమైండర్స్ అన్ని మనం ఏం చేయాలి? ఒక దగ్గర పెట్టుకోవాలి. Okay, so now store all the remainders and add them. Next print the result. Print the result. ఇదే కదా మనం చేసింది. సో ఇచ్చిన నెంబర్ని ప్రతిసారి మనం డివిజన్ చేసి విత్ 10 రిమైండర్ ఏది వస్తుందో అది తీసుకొని దానికి మనం అన్ని స్టోర్ చేసి పెట్టేసుకున్నాం. ఈ కోషంట్ ఏదైతే ఉందో అది ఎవ్రీ టైమ్ it iterates, అది అంత అవసరం లేదు ఆల్గోలో, but this is how it is. Very simple, precise. So ఇప్పుడు వద్దాం. ఓకేనా, ఇక్కడ మన ప్రోగ్రామ్ చూసుకుందాం. For example n is equal to 1 2 3 4 5 వేసుకుందాం. ఫైన్. నేను చాలామంది అడుగుతున్నారు వైల్ లూప్ యూస్ చేస్తున్నావు, వైల్ లూప్ యూస్ చేయలేదు, అన్నింటిలో ఫర్ యూస్ చేస్తున్నావు, వైల్ యూస్ చేద్దాం. ఓకే, సో వైల్ ఇక్కడ నేను ఇక్కడ దాకా యూస్ చేశాను, ఎంత వన్ వాల్యూ వచ్చేదాకా యూస్ చేస్తాను. అంటే ఈ కేసెస్లో వన్ వాల్యూ వచ్చింది, వేరే కేసులో వేరే వాల్యూ కూడా రావచ్చు. బట్ ఆ కేసెస్లో కూడా ఏం చేస్తున్నామంటే సింపుల్గా నేను దీన్ని బేస్ కేస్ లాగా ఎన్ గ్రేటర్ దాన్ 0 అని వేసుకోవచ్చా? Okay, so n greater than 0 in the sense ఇక 1 వచ్చినా కానీ 0 కంటే గ్రేటర్ దాన్ ఉంటుంది, 2 వచ్చినా 0 కంటే గ్రేటర్ దాన్ ఉంటుంది, 3 వచ్చినా 0 కంటే గ్రేటర్ దాన్ ఉంటుంది. సో ఎవ్రీ వాల్యూ నేను 0 నుంచి మళ్ళీ బ్యాక్ వెళ్ళకూడదు, నెగిటివ్లోకి వెళ్ళకూడదు, 0 నుంచి పాజిటివ్లోకి వెళ్ళాలి. So my base condition will be n greater than equal to 0. Next ఏం చేయాలి? Every time I need to divide the number. ఓకేనా, సో డివైడ్ చేసి remainder I need to find. So first of all మనం ఫైండ్ చేయాల్సింది రిమైండర్. సో రిమైండర్ ఎలా ఫైండ్ చేయాలి? There is a symbol call percentile in Python, ఓకేనా, which gives the remainder of a particular number. Okay, so for example remainder is equal to n percentile by 10. Now every time I will be getting this remainder. ఓకేనా, బట్ నేను ఈ రిమైండర్ నేనేం చేసుకోవాలి? ఒక దగ్గర స్టోర్ చేసుకోవాలి. ఓకేనా, సో ఫర్ ఎగ్జాంపుల్ రిజల్ట్ Result is equal to first ఇనిషియల్గా 0 వేసేసుకుందాం. ఓకే, నా రిమైండర్ రిమైండర్లో స్టోర్ అయిపోయి ఉంది రిమైండర్లో. సో నా ఇప్పుడు నేనేం చేయాలి, నెక్స్ట్ రిమైండర్ స్టోర్ అయిపోయింది కాబట్టి నాకు నెక్స్ట్ ఇటరేషన్కి ఏం కావాలి, కోషెంట్ కావాలి. ఏదైతే డివైడ్ అయిందో కోషెంట్ ఉందో ఆ కోషెంట్ కావాలి. కోషెంట్ కూడా ఎక్కడి నుంచి వస్తుంది, 10 దగ్గర నుంచి వస్తుంది. సో మనకి కోషెంట్ కావాలంటే ఏం చేయాలి, డివిజన్ సింబల్ యూజ్ చేయాలి. Okay, will use division symbol. Okay, so division symbol use చేద్దాం. So n is equal to n divided by 10. Okay, Akhil ఎందుకు ఎన్కి అపాయింట్ చేసామంటే ఎవ్రీ టైమ్ ఎన్ వాల్యూ మన బేస్ కండిషన్ ఏదైందో ఎన్ ఇటరేషన్ కూడా దానికి అవ్వాలి, అందుకనేసి ఇక్కడ మనం టోటల్ రిజల్ట్ వాల్యూ క్యాలిక్యులేట్ చేద్దాం. So result is equal to result plus remainder, అంతే కదా. సో మనకి రిమైండర్లో ఏదైతే స్టోర్ ఉందో అది మనం ఇక్కడ తీసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ లాస్ట్కి print of result. So every time ఇది ఇటరేట్ అవుతుంది, ఎప్పుడు దాకా n greater than equal to 0 దాకా ఇటరేట్ అవుతుంది, మనకి రిజల్ట్ వస్తుంది. Okay, let me zoom out, ఇది కొంచెం పైకి తెచ్చేద్దాం, zoom in. Let me click on run. మనకి రిజల్ట్ ఎంత వచ్చింది, 15, అంతే కదా. మనం క్లిక్ చేసినప్పుడు రిజల్ట్ ఎంత వచ్చింది, 15. ఫర్ ఎగ్జాంపుల్ 108కి చూద్దాం. 108కి చూస్తే now you got 9, మనకు వచ్చిన రిజల్ట్ కూడా 9 కదా. సో అంతే అనమాట, వెరీ ప్రిటీ బేసిక్, చాలా ఈజీ, చాలా సింపుల్. బట్ ఈ లాజిక్ నేను ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేశానో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. This 3 steps గుర్తుపెట్టుకోవటం కాదు, just logically think yourself. ఎందుకంటే we'll be using this particular logic in multiple programs. ఈ నెంబర్ సిరీస్లో చాలా ప్రోగ్రామ్స్లో ఈ లాజిక్ మనం యూజ్ చేస్తాం. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. అండ్ యాక్చువల్లీ ఇది కాలేజ్లోనే నేర్చేసుకున్నాం. What advance that you got. నేను కాలేజ్లో ఉన్నప్పుడు I was learning Python and then నేను ఇంత కాంప్లెక్స్ లాజిక్ లెక్చరర్ ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. సో ఇలా ఫైండ్ చేయాలి మన Sum of Digits అంటే, అప్పుడు నేనేం చేసానంటే why that much complex, అంత అవసరం లేదు దీనికి అనిపించింది. ఎందుకు అనిపించింది అంటే n is equal to 108 తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత మనం స్ట్రింగ్ ఆపరేటర్స్, మనకి నేను టైప్ కాస్టింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను మీ అందరికీ. ఓకేనా. టైప్ కాస్టింగ్లో ఒక వాల్యూని స్ట్రింగ్లా కన్వర్ట్ చేయొచ్చు, ఇంకో వాల్యూని ఇంటిజర్లా కన్వర్ట్ చేయొచ్చు. Now you take this. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే for I in str of n అన్న, which means each and every digit ఏదైతే ఉందో, నెంబర్ ఏదైతే ఉందో నేను మొత్తం దాన్ని స్ట్రింగ్గా కన్వర్ట్ చేశాను. And string is character kind of thing. So each character you will be iterating over. Okay, so string of n అంటే 108 వస్తుంది. నేను దాని మీద ఇటరేట్ చేస్తే ఎవ్రీ ఇటరేషన్ నాకు ఈచ్ డిజిట్ వస్తుంది అనమాట. ఓకేనా. సో ఇక్కడ నేను చూసి నేను నెక్స్ట్ నేనేం చేసిన అంటే ఒక టోటల్ అనే వేరియబుల్ పెట్టుకున్నాను, టోటల్గా రిజల్ట్ అని పెట్టుకున్నాం. రిజల్ట్ is equal 0 assign చేసాను.
So now result is equal to ఏం చేయాలి, రిజల్ట్ ప్లస్ ఇప్పుడు నాకు అక్కడ ఉంది స్ట్రింగ్ వాల్యూ, బట్ నేనేం చేయాలి, నాకు ఇంటిజర్ వాల్యూ కావాలి, ఇంట్ ఆఫ్ I అని పెట్టుకున్నా. సో which means నాకు వచ్చే స్ట్రింగ్ దాన్ని నేను ఇంటిజర్లో కన్వర్ట్ చేసుకున్నా. At the end print of result అన్నా. ఓకేనా? ఇప్పుడు ఈ రెండు చూస్తే ఈ రెండింటికి మనకి రిజల్ట్ ఎంత రావాలి, 99 రావాలి. బట్ చూద్దాం. Okay, 99 same logic. Okay, ఇప్పుడు నెక్స్ట్ అక్కడ 1 2 3 4 5 ఇద్దాం. సేమ్ ఇదే 1 2 3 4 5 ఇక్కడ కాపీ చేసి పెడదాం. 1 2 3 4 5 same program but different logic. ఇది మీ థింకింగ్ కెపాసిటీ ఇంక్రీజ్ చేసే విధానంగా. ఓకేనా? సో నేను ఇంటర్మీడియట్ ఉన్నప్పుడు అలా అనుకుంటా, we have Python in our intermediate itself. So ఆ టైంలో ఇంత కాంప్లెక్స్ ఎందుకు అనిపించింది. సో అలా బేసిక్ ఎందుకంటే మీకు కాన్సెప్ట్ తెలిస్తే మీరు ప్రోగ్రామ్స్ ఈజీగా రాసుకోవచ్చు. నాకు ఈ స్ట్రింగ్, నాకు ఈ టైప్ కాస్టింగ్ అనే కాన్సెప్ట్ తెలియకపోతే నేను ప్రోగ్రామ్ రాయలేను కదా. సో అందుకనేసి ఇది మీకు కాలేజ్లో నేర్చుకునే ప్రిటీ బేసిక్, ఇది నేను నేర్పించిన బేసిక్. అండ్ then మనం ఇంకా అడ్వాన్స్గా వెళ్ళొచ్చు. We can use different functions. మనం ఇక్కడ ఏం చేస్తున్నాం, ఇండైరెక్ట్గా we are doing some. ఓకేనా? మొత్తాన్ని సమ్ చేస్తున్నాం. There is a function called sum in Python. ఓకేనా? ఈ సమ్ ఏం చేస్తుందో చూద్దాం. ఓకే, ఇప్పుడు నేను ఈ రాసిన ఈ 4 to 6 lines of 4 to 3 to 4 లైన్స్ని సింగిల్ లైన్లో రాసుకోవచ్చు. ఓకేనా? So let me take print. మనకి ఏం కావాలి, సమ్ కావాలి. ఓకేనా? Let us take sum. సమ్లో నాకు ఏం చేయాలి, ఈచ్ అండ్ ఎవ్రీ థింగ్ కావాలి. So each and every value from this particular thing. So I will be using this for loop, ఎందుకంటే సమ్ ఒక ఏమంటారు ఇన్బిల్ట్ అదేమంటారు డెఫినేషన్ అంతా. So for I in STR of n. Okay, so n value is equal to 1 2 3 4 5. సరే పైన నుంచి ఇచ్చేసి అయిపోతుంది. సో ఇది కూడా ఏంది, స్ట్రింగ్, బట్ సమ్కి స్ట్రింగ్ అర్థం కాదు. Sum will only take integers. So ఇప్పుడు నేనేం చేయాలి, దీన్ని మళ్ళీ టైప్ కాస్ట్ చేయాలి ఇంట్ ఆఫ్ ఐకి చేస్తే మనకు రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు 1 2 3 4 5కే చూస్తే ఈ 3 15 అనేది ప్రింట్ అవుతాయి, 15 ఫైన్. ఓకే, ఇప్పుడు నేను ఇది తీసి ఎన్ వాల్యూ తీసి ఎన్ వాల్యూ ఒకసారి డిక్లేర్ చేసుకున్నాను ఎందుకు. సో ఎన్ వాల్యూ నేను 108 అని ఇస్తాను. 108 ప్రింట్ చేస్తే ఓ ఓకే ఫైన్. నేను సపరేట్గా ఇవ్వాలనుకుంటా ఎన్ వాల్యూ, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ రిజల్ట్ 0 అయిపోయింది. కంగారు పడకండి, ఎందుకంటే నేను కూడా కంగారు పడట్లేదు కాబట్టి. ప్రింట్ ఆన్ రన్ చూస్తే 15 15 15. ఓకేనా? సో అదనమాట. సో ఏదన్నా లాజిక్ యూజ్ చేయండి, but at the end of the result మనకు కావాల్సింది the program should execute. Okay fine. So 1 2 3 4 లైన్స్ని single లైన్లో రాస్తాం. ఇక్కడ 1 2 3 4 5 6 6 లైన్స్ని ఇలా రాసుకున్నాం అనమాట. So entire thing is optimized by using this inbuilt function and then type casting. దీంట్లో చాలా మెథడ్స్ ఉంటాయి, బట్ మీకు ఇక్కడ దాకా సరిపోద్ది. ఓకేనా? జస్ట్ కట్టే కొట్టే తెచ్చే సింపుల్ ఇన్ సింగిల్ లైన్. ఓకేనా? Program end. మీరు ఈ లాజిక్ అని యూజ్ చేసుకోవచ్చు, ఈ లాజిక్ అని యూజ్ చేసుకోవచ్చు. బట్ ఈ కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి. Okay, if you were given a number, you can convert that number into string. You can each character మీరు తీసుకోవచ్చు. మీకు ఎప్పుడంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈవెన్ ప్లేసెస్ ఆడ్ ప్లేసెస్ అని ఒక కాన్సెప్ట్ వస్తుంది తర్వాత ఇండెక్సెస్ బేస్ చేసుకొని అడిషన్స్ కానీ సబ్ట్రాక్షన్స్ కానీ లేకపోతే సబ్సెట్స్ కానీ ఫైండ్ చేయమని, అప్పుడు మీరు ఇలాంటి కాన్సెప్ట్ యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. ఓకేనా? అంతే ఈ రోజుకి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Till then have a nice day. Do subscribe.